Hello friends, welcome back to our channel. కేరళలో ఉన్న ఒక వ్యక్తి రోడ్డుపై ఆకలితో ఉన్న ఇద్దరు అనాథ పిల్లలను హోటల్కు పిలుచుకు వెళ్ళి అన్నం పెట్టించాడు. ఆ ఇద్దరు అన్నం తిని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తర్వాత అతనికి హోటల్ వాళ్ళు ఇచ్చిన బిల్ చూసి ఒక్కసారిగా షాక్కు గురయ్యాడు. ఎందుకే అసలు ఏం జరిగింది, ఆ బిల్ చూసి అతను ఎందుకలా షాక్ అయ్యాడో పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. మనం వెళ్తున్న దారిలోనే లేక రోడ్లపైనో చాలామంది చిన్నపిల్లలు, అనాథలు ఆకలితో అలమటిస్తూ ఉంటారు. మనం మహా అయితే ఐదో పదో దానం చేస్తాం. వారి ఆకలి బాధ అందరికీ అర్థం కావు, కేవలం కొంతమందికే అర్థమవుతాయి. ఈ సంఘటన కేరళలో జరిగింది. దీనికి సంబంధించిన పోస్ట్ నెట్టింట బాగా వైరల్ అయింది. కేరళలోని మలప్పురంలో సి నారాయణన్ నడుపుతున్న హోటల్ సబ్రీనాలో ఓ వ్యక్తి వచ్చి తన ఫుడ్ ఆర్డర్ ఇచ్చాడు. అతని ఆర్డర్ వచ్చినప్పుడు ఆ వ్యక్తి పక్కనే ఉన్న కిటికీలోంచి ఇద్దరు చిన్నారులు వివిధ టేబుళ్ల వద్ద వడ్డించే ఆహారాన్ని ఆసక్తిగా చూడడం గమనించాడు. అతను చిన్నపిల్లలను లోపలకు రమ్మని సైగ చేస్తాడు. వారు లోపలికి వచ్చారు. వారు ఏమి తినాలనుకుంటున్నారని వారిని ఆ బాలుణ్ణి తన టేబుల్పై ఉన్న ప్లేట్ను చూపించాడు. అతను మరో ప్లేట్ ఆర్డర్ చేశాడు. ఫుడ్ ఆర్డర్ టేబుల్పై రాగానే ఇద్దరు అన్నా చెల్లెళ్ళు ఆత్రంగా ఎంతో ఇష్టంగా భోజనం తినడం ప్రారంభించారు. ఆ పిల్లలు ఇద్దరు కూడా భోజనం తిన్నంతసేపు ఒకరినొకరు చూసుకోలేదు, మాట్లాడుకోలేదు, నవ్వలేదు. వారి దృష్టంతా భోజనంపైనే ఉంది. మొత్తానికి భోజనం అయితే పూర్తి చేశారు. పూర్తయ్యాక లేచి ఆ వ్యక్తి వైపు చూసి చేతులు కడుక్కుని వెళ్ళిపోయారు. ఇంకా ఆ వ్యక్తి తన ఆహారాన్ని ముట్టుకోలేదు. ఈ పిల్లలు తినడం చూసి అతనికి నిండుగా అనిపించింది. బిల్లు కోసం పిలిచాడు. చేతులు కడుక్కుని తిరిగి టేబుల్ దగ్గరకు రాగానే బిల్లు చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఎందుకంటే బిల్లులో అమౌంట్ లేదు. కానీ అతనికి బిల్లులో చిన్న మెసేజ్ రాసి పంపారు. అందులో మానవత్వానికి బిల్లు పెట్టే యంత్రం మా వద్ద లేదు, మీకు మంచి జరగాలి అని రాసి ఉంది. ఇది చూసి చదివిన ఆ వ్యక్తికి కన్నీళ్లు ఆగలేదు. వెంటనే ఈ బిల్లు అతను తన ఫేస్బుక్ కథలో షేర్ చేశాడు కూడా. కొన్ని గంటల్లోనే ఎన్నో లైక్లు, వ్యూస్ కూడా వచ్చాయి ఆ పోస్టుకు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.